స్వామి శరణం స్వామి.
అయ్యప్ప శరణం స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామియే శరణం అయ్యప్ప. స్వామి, కొన్ని క్వశ్చన్లు అడుగుతాం, నిన్ను సమాధానం చెప్పాలా? ఆ?
అడగండి స్వామి.
ఆ. ఎన్నోసారి స్వామి ఇది మీరు మాల వేయడం?
నాకు తెలిసి పద్నాలుగు అనుకుంటున్నా స్వామి.
తెలిసి ఏంది స్వామి?
మధ్యలో కొన్ని ఇయర్స్ గ్యాప్ వచ్చినాయి స్వామి.
ఉమ్. ఓకే, ఫస్ట్ ఎలా స్టార్ట్ చేశారు స్వామి? ఎట్లా అనిపించింది మీకు ఈ మాల వేసుకోవాలని?
ఫస్ట్ ఒకరోజు మా ఇంట్లో ఒక డిస్కషన్ జరిగింది స్వామి. చాలా పెద్ద డిస్కషన్ జరిగింది దీని గురించి.
ఉమ్.
మొదటిసారి నేను మాల వేసేటప్పుడు రెండు వేల ఏడవ సంవత్సరంలో మా అన్న స్వామి వద్దని నేను వేయాలని బాగా గొడవ జరిగింది స్వామి.
ఉమ్.
ఆ రోజు నైటు మా నాన్నగారు ఆ రోజు లేరు, ఇంట్లో డ్యూటీకి పోయినారు.
ఉమ్.
ఆ రోజు నైట్ మొత్తం గొడవ పడేసి మేము భోజనం కూడా చేయకుండా అలాగే పడుకున్నాం స్వామి. అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ రెండు వేల ఏడు సంవత్సరంలో.
ఉమ్. ఉమ్.
తర్వాత అదే రోజు నైట్ మిడ్ నైట్ మా నాన్న ఇంటికి వచ్చారంట. భోంచేసి పడుకున్నారు. తర్వాత మార్నింగ్ సిక్స్కే లేచి, ఈ సంవత్సరం మన ఇంట్లో ఒకరు మాల వేయాలనుకుంటున్నాం, నువ్వు వేస్తావా లేకపోతే నేను వేయమంటావా అని అడిగారు.
ఉమ్.
సో అలా మొదలైంది స్వామి నా జర్నీ. ఆ రోజు ఎవరైతే నన్ను మాల వేయొద్దని అన్నారో ఆ స్వామితో కూడా అయ్యప్ప స్వామి మాల వేయించాడు స్వామి. ఇప్పుడు నాలుగోసారి మాల వేశాడు ఆ స్వామి కూడా. స్వామి
ఓకే ఓకే స్వామి, ఎలా ఉంది స్వామి? ఎట్లా అనిపిస్తుంది అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే? అసలు ఎందుకు వేసుకుంటున్నారు?
అయ్యప్ప స్వామి మాల ఈ నలభై ఎనిమిది రోజులే ఎందుకని నా ఆలోచన స్వామి. నాకు వీలుంటే ఇంకా ఎక్కువ రోజులు వేసుకోవాలనేసి నా కోరిక స్వామి. ఎందుకంటే ఎప్పుడూ నాకు ఆయన ప్రతి సంవత్సరం నాకు ఆయన తోడున్నాడు ప్రతి విషయంలోనూ.
ఉమ్.
నాకు ఒక పెద్ద గండం నుంచి నన్ను బయటపడేసినాడు స్వామి. నా లైఫ్లో మర్చిపోలేను. అయ్యప్ప స్వామి ఇప్పటి నుంచి నాకు ఏమన్నా ఇచ్చినా ఇవ్వకపోయినా నేను మాత్రం ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి మాలేస్తూ ఉంటాను స్వామి. ఎందుకంటే నాకు లైఫ్లో నేను పొందలేనంత నాకు తిరిగి ఇచ్చేసినాడు స్వామి ఎప్పుడో.
ఉమ్. ఆ.
కాబట్టి నాకు ఏమి ఇవ్వకపోయినా కూడా నేను ప్రతి సంవత్సరం మాల అయితే వేస్తా స్వామి ఖచ్చితంగా.
ఓకే స్వామి, ఎలా ఉంటుంది స్వామి మీరు ఆ, అంటే ఆ ఫార్టీ వన్ డేస్ ఆ ఫార్టీ ఎయిట్ డేస్ ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే మామూలు లైఫ్ కన్నా రిటర్న్ డిఫరెంట్గా ఉంటుంది కదా.
చాలా బాగుంటుంది స్వామి,
ఎలా?
చాలా బాగుంటుంది స్వామి. మార్నింగ్ లేచి పూజ చేసుకోవడం కానీ, పద్ధతిగా ఉండడం కానీ, మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవడం కానీ, ఆ నియమావళి అన్నీ కూడా మామూలుగా మాల వేసినప్పుడే కాకుండా రియల్ లైఫ్లో కూడా ఆచరించేదానికి ట్రై చేస్తా స్వామి.
ఉమ్. ఉమ్.
కానీ నాకు మాల వేస్తే మాత్రం ఎందుకో ఆ సంతోషం చెప్పలేను, చాలా బాగుంటుంది.
ఉమ్.
అందుకే నేను నలభై ఎనిమిది రోజులు కాకుండా ఈసారి ఇంకా వీలుంటే ఇంకా ఎక్కువ రోజులు కూడా వేసుకోవాలనుకుంటా.
ఉమ్.
కాకపోతే కొన్ని కారణాల వల్ల వేసుకోలేకపోతున్నాను స్వామి.
స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప మాలధారణ చేసినప్పుడు అసలు ఏం నియమాలు ఉంటాయి స్వామి? మీరేం పాటి